అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవడానికి బొబ్బట్లు తయారు చేస్తున్నాను నేను. ఈ బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికోసం నేను ముందుగా పప్పుని బాగా వాష్ చేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకొని తీసుకున్నాను. నానిన ఈ పప్పుని ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి పిండి ప్రిపేర్ చేసుకుందాము. 2 కప్పుల వరకు మైదా పిండి వేసుకొని అందులోకి కొంచెం అంత సాల్టు, చిటికెడు వంట సోడా వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి చాలా సాఫ్ట్గా ఉండాలండి. బొబ్బట్లు ఎప్పుడైనా కూడా పిండి సాఫ్ట్గా ఉంటేనే బొబ్బట్లు చాలా బాగా వస్తాయి. పిండి మాత్రం గట్టిగా ఉన్నా కూడా మనకి బొబ్బట్లు అంత బాగా రావు, అస్సలు బాగుండదు అనమాట. సో పిండి కలుపుకునే విధానంలోనే మనకు బొబ్బట్లు తయారవుతాయి సాఫ్ట్గా. వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని నీట్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలన్నమాట. పిండి చాలా స్టిక్కీగా ఉండాలి. కలుపుకున్న తర్వాత చేతికి ఇలా అంటుకుంటుంది కదా, ఇలా అంటుకోకుండా ఉండాలంటే ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నామంటే ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసి మళ్ళీ దానిపైన ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ పోసేసి ఇలా పోసేయాలండి. ఈ బౌల్తో ఇలా పోసేయాలి, గిన్నెతో ఆయిల్ అలా పోసేసుకొని మూత పెట్టుకొని 1 అవర్ పాటు ఉంచేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసామంటే పిండి సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా చేతికి అంటుకోకుండా మనకి సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి. చాలా సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్లు. ఇప్పుడు పిండి పక్కన పెట్టేసుకొని ఎప్పుడైనా కూడా బొబ్బట్లు చేసుకునేటప్పుడు పిండి ఈ విధంగానే కలుపుకోవాలండి. పప్పు ఉడికించుకొని తీసుకున్నాం కదా, బాగా ఆరిపోయింది. ఇందులో ఏమాత్రం వాటర్ లేవు. ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని 2 యాలకులు కూడా వేసేసుకొని ఇందులోకి కావాలంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది. నేను కొబ్బరి వేయట్లేదు.
బెల్లం ఎలాంటి డస్ట్ లేదు ఈ బెల్లంలో, నీట్గా ఉంటుందన్నమాట. బెల్లం ఇలాగే డైరెక్ట్ వేసేస్తున్నాను. కరిగించి తీసుకున్నామంటే లేట్ అవుతుంది ప్రాసెస్ అంతా. సో అందుకని నేను బెల్లం డైరెక్ట్గా వేసేసి మిక్సీ పట్టేసుకొని ఒకసారి కొంచెం పిండి పప్పు లూజ్ అనిపిస్తే పాన్ పెట్టుకొని పాన్లోకి ఇలా వేసేసుకొని ఒక 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే గట్టి పడిపోతుంది, మనకు ముద్దకి వచ్చేస్తుంది అనమాట పప్పు బాగా. సో ఇలా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి చూద్దాం. ఇప్పుడు పిండిలో చేతికి ఆయిల్ చేతికి రాసుకొని పిండి తీసుకొని ఒక పేపర్ కానీ అరిటాకు కానీ పెట్టుకొని పేపర్ మీద ఇలా పిండి వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసి ఈ పప్పు ముద్ద తీసుకొని దీని పైన పెట్టేసి మొత్తం అంతా క్లోజ్ చేసేయాలి. ఇలా క్లోజ్ చేసేసుకుంటే క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిన తర్వాత స్ప్రెడ్ చేసుకున్నామంటే చేత్తోనే స్ప్రెడ్ చేయాలి. చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి బొబ్బట్టు, చాలా బాగా వస్తుంది. నాకైతే చాలా నచ్చింది ఇలా ఈ ప్రాసెస్ చేయటము. నేను ఇలానే చేస్తాను ఇప్పుడు కూడా. సో ఇలా చేసేసుకొని పేపర్ మీద ఇలాగే ఈ పేపర్తో ఇలానే తీసుకెళ్ళి మనం ప్యాన్లో వేసుకోవాలి. ప్యాన్ స్టవ్ మీద పెట్టుకున్నాను, హీట్ అవుతూ ఉంది. బాగా హీట్ అయిన ప్యాన్ మీద ఇలా చేతికి ఆయిల్ రాసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చేతికి అంటుకోకుండా మనకు సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పేపర్ తీసుకెళ్ళి ఇలాగే ప్యాన్లో వేసేయాలి. ప్యాన్లో వేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్ట్ అయిన బొబ్బట్లు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి బొబ్బట్లు. అంతే, ఇంకొక టేస్ట్ చూపిస్తున్నాను మీకోసం. ఇలా పేపర్తో ఇలా వేసేయాలి. అన్నీ కూడా ఈ విధంగా కాల్చుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన బొబ్బట్లు రెడీ అయిపోయాయి. మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి. Thanks for watching.